Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది Virupakshi Latha Reddy. ఈనాటి వార్తా విశేషాలు. వాయవ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం మంగళవారం అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. ఏపీ, తెలంగాణలో మూడు రోజుల పాటు వర్షంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం మంగళవారం నాటికి అల్పపీడనంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో సోమవారం నుంచి బుధవారం వరకు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. శ్రీకాకుళం, విజయనగరం, గుంటూరు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. మత్స్యకారులు వేటకు వెళ్లరాదని విపత్తుల నిర్వహణ సంస్థ.